మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ప్రజల్లో జోష్ నింపుతున్నారు CM jagan. ఇవాళ ఆయన కర్నూలు, అనంతపురం జిల్లాల్లో బస్సు యాత్ర చేయనున్నారు. గుత్తిలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొనున్నారు. ఈ యాత్రలో భాగంగా జగన్ ఉదయం తొమ్మిది గంటలకు పత్తికొండలోని రాత్రి బస చేసిన ప్రాంతం దగ్గర నుంచి బయలుదేరుతారు. రాతన మీదుగా తుగ్గలి చేరుకుంటారు. ఉదయం పది గంటలకు గ్రామస్తులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం జొన్నగిరి, గుత్తి మీదుగా ప్రయాణించి గుత్తిలో నిర్వహించే సభలో పాల్గొంటారు. సాయంత్రం మూడు గంటలకు బయలుదేరి పామిడి, కల్లూరు, అనంతపురం బైపాస్, రాప్తాడు బైపాస్, ఆకుతోటపల్లి, సంజీవపురం శివారు వరకు బస్సు యాత్ర కొనసాగుతుంది. సంజీవపురం శివారులో రాత్రి బస శిబిరానికి చేరుకుంటారు. శుక్రవారం రాత్రి జగన్ కేజీఎన్ ఫంక్షన్ హాల్కి దగ్గరలో ఏర్పాటు చేసిన శిబిరంలో బస చేశారు. మరోవైపు మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. దారి పొడవునా జై జగన్ నినాదాలతో యాత్ర మారుమ్రోగుతోంది. ప్రజలతో సీఎం ముఖాముఖి అవుతున్నారు. వారి సమస్యలను నేరుగా తెలుసుకుని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. బస్సు యాత్రలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు.